నిద్రపోతే మీరు పోషాలు నిద్రపోయినాక మీరు ఇక్కడ చూస్తారు.
దేవి సుభద్ర, మేలుడి బంగారములంటివి.
ఏమండి? ఆహా,
నీ అందచందములు చూసిన ఈ భుగులు లేని వారికి బుద్ధులు కలుగుతున్నావే భూలోకమవని.
అబ్బా, ఎలా ఉన్నాయో ఇవి?
నీ పళ్ళు మల్ల మొగ్గలా,
అబ్బా,
నీ చెంపలు చెక్కుటద్దములా,
ఓయమ్మో.
నల్లటి నీ జాలి కురులు తుమ్మేద లాంటి కురులు, నీ కళ్ళు కల్మ రేఖలు, నీ పళ్ళు మల్లె మొగ్గలు,
ఆహా, నిజం పోయి నువ్వు అన్నది.
నీ కరినేత్రములు మెరుపు మేఘములై ఉండేటి కలమ రేఖలతో సందము,
అబ్బా, ఆహా, లా ఉన్నదో ఇవి.
అస్తములు నాగపడిగలు, నీవనగ తొడలు అరటి స్తంభములు.
ఆహా, అబ్బా,
నిన్ను చూచిన అందచందములు, నిన్ను చూచిన అందచందములకు ఈ భూములు లేని వారికి బుద్ధులు కలుగుతున్నవి.
అవు, అబ్బా,
రా నా చెంతకు చేరవా రమ్ము
ఆహా, ఓ నాకు మస్తు సిగ్గు అనిపిస్తుంది.
చిన్నదానా.
ఆహా,
ఓ సుభద్రా, రావే రావే రవరతునమా, లాలించిన గాలించిన పగడమా, నీలాంటి వాత కూతలకు ఎలా తేడుగా మేత మేతలేదు, మేత పెట్టి పోదుము రావే లేత మామిడి కొమ్మ.
ఆహా,
నిన్ను చూసిన కనులకు నిద్ర రావటం లేదే దేవి.
ఎందుకో ఎంత బాధ నీకు?
మగవరాన్ని నిడుబాజాల మనసు సంతోషమనిపించే, మగవరాన్ని నిడుబాజాల మనసు సంతోషమనిపించే, మగవరాన్ని నిడుబాజాల. నీవు లేక నిమిషముండనే సుభద్రాదేవి.
ఆహా,
రావే అందాల రావే నా ముద్దు గుమ్మా, రావే అందాల రాతి రావే నా ముద్దు గుమ్మా. నీ ప్రేమకు చాలా నడుగా సుభద్రాదేవి.
ఏళ్ళుగా.
ఓ సుభద్ర, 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 సుభద్రాదేవి ఎంత చక్కగా వింటుంది.
చిటికేపులకు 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 ఇత్తమ్మా, చిటికేపులకు ఇత్తయ్యా.
అరే ఏమిటి రైతురా లే,
మిమ్మల్ని ఇద్దరిని తీసి వీడియో తీసి వీడియో తీస్తానా?
అదేం చేస్తున్నావు?
మీ ఇద్దరిని తీసి సిటికేపులకి ఇస్తే లైకులు వస్తాయి, మీ ఇద్దరికి లైకులు.
అరే భార్య భర్తల అనుబంధం ఇది. భార్య భర్తలు ప్రేమలో ఉండగా ఎవరైనా వచ్చి కానిపోని మాట్లాడతారా?
నేనేమంటానా మీరిద్దరు దాంట్లో వాడతాను, మీరు ఏం చేస్తానో తెలియదు కానీ వీడియో తీస్తాను, మీరిద్దరు కొట్లాడతాను ఈడ.
ఒరే వీడియో తీసి సిటీ కేబుల్కి ఇవ్వాలంటే పేదవారికి అన్నము లేని వారికి, అన్నము లేని వారికి అన్నము లేక లేదు కదా బాధపడుతున్నారని ప్రభుత్వానికి చెప్పు, వాళ్ళు సాయం చేస్తారు.
అవును.
అయినా ఓ ఒడ్లు చెక్కు, కష్టపడుతున్నానని ప్రభుత్వం నీకు సాయం చేస్తాది. ఎగరము పొలము దున్ను, నీకు సాయం చేస్తాను. కానీ ఈ భార్య భర్తలు సరసమాడుతుంటే నాకు
పట్టుకు మీరు ఏమి చేస్తారో మీరు చేసిన పనిని చూసి నేర్చుకుందామని వచ్చిన ఇక్కడికి.
నీ కళ్ళు పోతవిరా.
కళ్ళు పోతే రెండు గుడ్లు ఉండే ఆ చూసాను గుడ్లు గుడ్లు రెండు గుడ్లు ఉన్నాయి కదా,
భార్య భర్తలు అనుబంధముతో వాళ్ళు సరసమాడుతుంటే చూస్తే కళ్ళు పోవా?
పోతాయా?
వెళ్ళు
పోతాను మరి, మీ ఇష్టం ఇక, మీ పని మీరు చేసుకోండి.
లలిత దేవి, నిన్ను చూసిన నా మనసెంతో లాగుతున్నది.
ఏమండి? అబ్బో
రా నా చింతకు రావే.
నేను రానే రాను.
ముద్దు గుమ్మర విన్నవే నా బుద్ధి నీపై ఉండేనే, ముద్దు గుమ్మర విన్నవే. అంగన మనద నిన్ను పొంది పిలువదాలనే, అంగన మనద
చీరల్లే పట్టు, చీరల్లే పట్టు, జాంగల్లే
ఎందుకో?
ఎవరు వస్తున్నారు?
పట్టు, చీరల్లే పట్టు, లంగల్లే పట్టు, నైటీల్లే పట్టు, జాంగల్లే పట్టు, గౌన్లు లంగలే.
అరే ఎవరయ్యా మీరు?
మేమా?
ఎవరు?
మేము పద్మాసులం,
పద్మశాలీలు.
పద్మశాలి వాళ్ళం.
ఏమమ్ముతున్నావు?
నేను బట్టలు అమ్ముకుంటానా?
ఏ బట్టలు?
లంగల బట్టలు, చీరలే పట్టు, జాంగలే పట్టు, జాకెట్లే పట్టు, గౌన్లు లంగలే.
అటువంటి మాటలు ఊళ్ళో వినిరా, గౌనులే మాటలు వింటే మార్కత్తు పడితే నిన్ను మర్డర్ చేస్తారా?
నేను అట్లా అంటలేనయ్యా.
మరి ఏమన్నావు?
మరి ఈ చేతిలో గౌను పట్టుకున్నా, ఈ చేతిలో లంగా పట్టుకున్నా. గౌను లంగాని విడివిడిగా అనుకుంటా పోతాంటే నా మాట ఎవరు వింటలేరు. నా బట్టలు సేల్ చేస్తలేరు, నాకు రూపాయలు వస్తలేవు.
ఓహో,
మరి ఈ రెండు బట్టలు కలెక్షన్ చేసి గౌన్లు లంగలే గౌన్లు లంగలే అనుకుంటా పోతాను.
చూడను
ఇక చూడని వాళ్ళు చూస్తాను తీసుకుంటాను, చూడని వాళ్ళు తీస్తా చూస్తాను తీసుకుంటాను.
గౌను లంగాలంటున్నావా?
గౌను లంగాలు.
సరే సరే, వెళ్ళండి, నేను వెళ్ళండి.
వద్దు, మాకొద్దు.
అమ్మా నీకా నా బాడీ
ఏ ఎలా అలాంటి మాటలు అంటారు దుర్మార్గుడా.
బాడీ వేసుకోవా నువ్వు?
జాగలు.
నువ్వు వేసుకుంటావా అనే లంగా?
జాగలు.
నేను మగవాడను రా, ఆడవారు ధరించే వస్తువులు ధరించను.
జాగలు.
జాకెట్ జాకెట్ ఆయనకు అలవాటు లేదు, అది అలవాట్లేదు.
అంతేనా? ఆయనకు అలవాటు లేదా? నీకు అలవాటు ఉన్నదా బాడీ?
ఏ అలవాట్లేదు దుర్మార్గుడు. ఎలా
పోతాను.
భమరని లాంటి భమరని లాంటి అందాల విస్తార నీలాంటి తారడు.
సౌరాలు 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 చిక్కెటికల సౌరాలు చిక్కెటికల సౌరాలు చిక్కెటికల సౌరాలు చిక్కెటికల సౌరాలు.
ఎవరయ్యా మీరెవరు?
మేమా? మేము పిరికి బిత్తులోళ్ళం,
వారా?
పరికి ముక్కులోళ్ళం.
ఏమమ్ముతున్నావు?
నేను సౌరాలు అమ్ముకుంటాను.
భార్య భర్తలు వాళ్ళు అనగా సంబరములో ఉన్నప్పుడే వస్తారా?
అరే నేను ప్రతిరోజు తిరుగుతూనే ఉన్నా కానీ నా సౌరాలు ఎవరు కొంటలేరు. గందు గురించి మీ మేడ కింద నుంచి పోయినా కానీ మీ దొరసానమ్మకు ఉంటుందని వచ్చిన సౌరం.
మా సయ్యాటలు పాడు చేస్తున్నావురా.
ఏమి లేదు అయ్యా, పెద్దంటికెళ్ళ సౌరానికి 3500, చిన్నంటికెళ్ళ సౌరానికి 6500.
తక్కువ ధర.
చిన్న ఎంటికలకు ఎందుకు ఎక్కువ రేటు, పెద్ద ఎంటికలకు ఎందుకు తక్కువ?
మరి పెద్దంటికెళ్ళ ఏ జాతర అయినా దొరుకుతాయి, యమలవాడ పోయినా పెద్దంటికెళ్ళ దొరుకుతాయి, మేడారం పోయినా పెద్దంటికెళ్ళ దొరుకుతాయి, తిరుపతి పోయినా పెద్దంటికెళ్ళ దొరుకుతాయి.
నిజమే.
మరి చిన్న చిన్న ఎంటికలు దొరుకుతాయి అనుకుంటే ఏ జాతరలో దొరికే ఎంటికలు కావు అవి.
ఆహా, ఏడా?
మరి ఎక్కడెక్కడ దొరుకుతాయంటే పొద్దుగాల లేచి తలవార తానం చేసి తడి బట్టల మీదనే పోవాలి.
ఓహో,
అవి ఎక్కడెక్కడ దొరుకుతాయంటే తుమ్మ పొదల కింద దొరుకుతాయి చిన్న ఎంటికలు, దిగదారి చెట్లలో దొరుకుతాయి చిన్న ఎంటికలు, పడబడ్డ గోడలలో దొరుకుతాయి చిన్న ఎంటికలు, బాత్రూములలో దొరుకుతాయి చిన్న ఎంటికలు. ఆ చిన్న ఎంటికలన్నీ తెచ్చి పేవికి పెట్టి అతుకు పెట్టి సౌరం గుచ్చి అమ్మకి పెడితే పెట్టుకుంటుందని తెచ్చిన.
వెళ్ళు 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 వెళ్ళు, వద్దు
వాళ్ళ అమ్మనాడికి పెట్టుకుంటుందేమో.
ఏ చంపేయండి అని, చంపేయి చంపేయి.
వద్దు వద్దు, తెల్లాటగా చంపేద్దాం, తెల్లాటగా చంపేద్దాం.
నా గిరాకీ అయితలే అమ్మ, ఒకసారి కొనుక్కో అమ్మా. హలో, నా గిరాకీ అయితలే మేడం, ఒకసారి పెట్టుకో.
ఏ ఎలా దుర్మార్గుడా.
ఏ పెట్టుకోరాదు.
లాగున్నావురా దుర్మార్గుడా, నిష్ఠుడా. ఎల్లో
ఏ ఉండే కేకిడి
లే రస్కల్.
మామా సుభద్ర
ఉండే బొబ్బిడి.
ఏమండి?
రా రమ్ము, నా చేతిలో బంధించము.
అయ్యో నా లక్ష్యము, అయ్యో ఈయన
ఇక నేను చెమ్మీడై ఉండటాని నేను
మహారాజు నా ప్రేమల పడ్డట్టే ఉన్నాడే.
ఉన్నాడు ఉన్నాడు.
ఓహో, ఈ మహారాజు నా ప్రేమల పడ్డా పడలేదా రెండు నమ్మకము తెలుసుకోవాలి. నల్లానంగా నా మనమి నీవు మాటలాడుమా, నల్లానంగా నా మనమి నీవు మాటలాడుమా, నల్లానంగా నా మనమి నీవు మాటలాడుమా, నల్లానంగా నా మనమి నీవు.
సూదులున్నాయవా, దబరాలు ఉన్నాయవా, మొలదారాలు ఉన్నాయవా, మొలదారాలు. సూదులు ఉన్నాయవా, దబరాలు ఉన్నాయవా, మొలదారాలు ఉన్నాయవా, మొలదారాలు. ఇందులో ఒక్క మొలదారం సూది దొరుకుతుంది, ఇందులో ఒక్క మొలదారం సూది దొరుకుతుంది.
ఎవరో మళ్ళీ లేవు, ఏమి లేవు. అరే ఎవరా మీరు?
ఏయ్!
ఏమిటి అది?
సూదులున్నాయి, దబరాలు ఉన్నాయి, మొలదారాలు ఉన్నాయి, మొలదారాలు.
బాబోయ్, ఎవరు వాళ్ళు?
ఆగు.
పోండి.
భోజనము భోంచేసాము అన్నము మేము తినకుంటూ చేయగట్టుకొని వచ్చిన విధము చేయవర్తివిరా.
అరే నేను అమ్ముకుంటానా? మీ రాజన్నలో
ఏమమ్ముతున్నారు?
మొలదారాలు అమ్ముకుంటానా?
అది మాకొద్దు, వద్దు.
అద్దా అమ్మాయి ఏమన్నది ఇప్పుడు?
సుభద్ర, వల్దారబడ తెమ్మన్నావా?
ఏమండి? మొదలు తెమ్మంటారా? నీకు తెలియదా ఆడవాళ్ళు?
ఏ వెళ్ళిపో, వెళ్ళరా, వెళ్ళు.
మొలదారం కట్టుకుంటానంటే అమ్మ ఆమె కట్టుకుంటుందట మొలదారం.
ఆడవారు మొలదారం కట్టుకుంటారా?
అరే సీరాగుతలేదట, మరి నేనేం చేయాలి?
మాకొద్దు పో.
మరి నీ మొలదారం తెంపు కడతావు దానికి? అరే
మొలదార జోలికి రాకు.
అయ్యా నువ్వేమనుకోకుండా మంచిదే కానీ ఆమె సైజ్ ఎంత?
ఎవరిది?
సైజు మూరడా జానడా సైజు? నల్ల మొలదారం 5 కులాల మొలదారం కట్టుకుంటే మొత్తం ఏ కలర్ రా ఆమెకు.
వద్దురా, వద్దు.
వామ్మ నీ సైజు ఎంత? నీ సైజు వామ్మ నీ సైజు
ఎల్లో ఎందుకు వస్తున్నావురా?
నీ నడుము కట్ట.
ఆడవాళ్ళ ముందుకు రావగా మగవాళ్ళు చూస్తారా? ఎలా అన్ని నెట్టాయి, బయటికి నెట్టాయి.
వెళ్ళిపోరా.
భలే బాగా తమ్మంతలంతా పిచ్చి పట్టు.
రా, రావే, రా.
లే.
రమ్ము.
లే. ఎంత ముద్దుగున్నావే.
మళ్ళా
ఏం బాగున్నావు, ఇలా ఆగపడుతున్నావు అబ్బా.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇంత ప్రేమ ఎడదాచుకున్నావు?
నా తెల్ల బంగారము. నీవు కూడా ఇన్ని రోజులు ఈ ప్రేమ దాచుకున్నావు.
బాగా సిగరెట్.
మామా, అంత బాగా గాయగా చేశాను ఎంత వైద్యాలు అమ్మ సిగ్గు చేశాను, నిన్న కూడా మంచిగున్నావు.
పిచ్చిరా దుర్మార్గుడా.